తెలియపరుస్తూ మా మేడి పాపన్న, మా అన్న, మేము ఎనిమిది మంది అన్నదమ్ములం, మా తండ్రికి పుట్టినోళ్ళం. కానీ మా పాపన్న నా సొంత అన్నదమ్ముల కానీ నాకు పెద్దన్న నా పాపన్న, మా పాపన్న. అయితే ఇప్పటిదాకా మన ఎవరు వెంకటేష్ చెప్పిండు, గాయన వెంకటస్వామి, రాముడు హనుమంతుడు అంటే హనుమంతుడు లేనిది రాముడు ఉండడు, రాముడు లేనిది హనుమంతుడు ఉండడు, పాపన్న లేనిది హనుమంతుడు, హనుమంతుడు లేనిది పాపన్న ఉండడు. అది ఏ ప్రతి దానికి అన్నా హనుమంతన్న ఆ ఓకే పోదామే, మినిస్టర్ కలుస్తాము, ఈ మీటింగ్ పెడదాము, సరే అన్న ఓకే అన్న, కానీ నువ్వు ఏదంటే దానికి నేను రెడీ. ఇప్పటిదాకా నాకు ఇంత పేరు వచ్చిందంటే మా అన్న పాపన్న ఆధ్వర్యంలో నాకు ఈ పేరు వచ్చిందని మీకు అందరికీ మన బేడ బుడగ సంఘాలకు ఎమ్మార్పీఎస్ కూడా నేను తెలియపరుస్తున్నా. అయితే నేను ఒకటి ఏంటంటే మినిస్టర్ దగ్గరికి పోయినా మనకు ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు, మన దాంట్లో ఎవరు లేరా. మరి అన్న ఆధ్వర్యంలో మినిస్టర్ల దగ్గరికి, అన్న ఆధ్వర్యంలో మన ఎంపీల దగ్గరికి, అన్న ఆధ్వర్యంలోనే ఎమ్మెల్యేల దగ్గరికి, మరి తూర్పాటి హనుమంతు బుడగ జంగాల రాష్ట్ర నాయకుడు అంటే గుర్తింపు అంటే మా పాపన్న ద్వారానే నేను ఇంత స్థాయికి వచ్చినంటే మా పాపన్ననే నాకు దేవుడు అని, అంబేద్కర్ దేవుడు, అంబేద్కర్ తర్వాత నాకు పాపన్న దేవుడు అని మీ అందరికీ సభాముఖంగా నేను తెలియపరుస్తున్నా. మరి అదే సొన్నరాజు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, మరి పాపన్ననే మరి అతన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టి ఆంధ్రప్రదేశ్ని మొత్తం ఇప్పుడు సుడితిప్పినటువంటి మా సొన్నరాజన్న గారు అక్కడ ఘనంగా ఎమ్మార్పీఎస్ని ఆ పాపన్న ఆధ్వర్యంలో మారుమోగించినటువంటి మహానుభావుడు మన సొన్నరాజన్న గారు. ఆయన కూడా నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. మరి అదేవిధంగా ఇప్పుడు అందరు చెప్పారు, ఇప్పుడు నేను చేసిన ఆయన చెప్తే తన డోలు తను కొట్టుకోవద్దు. తన డోలు తను కొట్టుకుంటే ఏమైందంటే ఏ అన్ని ఏదో పొంగనాలు కొడుతున్నది అనుకుంటారు. అయితే చేసిన పని చూసిన వాళ్ళు చెప్పాలి, విన్న వాళ్ళు చెప్పాలి. నేనైతే చెప్పా, తెలిసిన వాళ్ళకి అందరికీ తెలుసు. నేను ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఎన్ని పోరాటాలు చేసినా, ఎంత ఉద్యమాలు చేసినా అందరికీ తెలుసు. అవన్నీ నేను చెప్పను. ఇప్పుడు జరగబోయేది మనకు వర్గీకరణ ఎన్నో 30 ఏళ్ళ పోరాటం చేసి వర్గీకరణ సాధించుకున్నాం. వర్గీకరణ సాధించుకున్నాము ఎవరి ద్వారా? ఎంఆర్.